80% వీళ్ళకి ఈ ఫిబ్రవరి మంత్ అయితే బాగుంది అని చెప్తున్నారు కదా makara rasi వారికి. నక్షత్రాల వయసు చూసుకున్నట్లయితే ఏ నక్షత్రం వారికి ఎలా ఉందో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి వీళ్ళకి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. అందులో మనకి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి ఒకే ఒక్క విషయంలో ఛాలెంజ్ ఉంది, మిగతా అన్ని విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇది ఒక బెస్ట్ టైం ఉత్తరాషాఢ నక్షత్రం అనుకోవాలి. వాళ్ళకి ధనలాభం ఉంది, సంపదలు ఉంది, విశేష ధనలాభం ఉంది, ఐశ్వర్యం కూడా ఉంది. అంటే టోటల్గా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా, ధనప్రదానంగా, సంపదలు వస్తూ హ్యాపీగా ఉండి తీర్థయాత్రలు చేస్తూ ఒక మంచి వాతావరణం అయితే వీళ్ళకి ఉందండి.
పూర్తిగా బాగుంది.
వీళ్ళకి ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అది కూడా ధనానికి సంబంధించి. మళ్ళీ ఎంత ధనం వచ్చినా కానీ ఆ ధనానికి ఎక్కడో ఒక చోట వాళ్ళు లేదే అన్న ఫీలింగ్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శ్రవణ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ధనలాభము, సంపదలు, తర్వాత చక్కగా ఐశ్వర్యవంతంగా ఉంటుంది. అయితే రెండు విషయాలు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కార్యనాశనం, లేదంటే ఏదైనా కనుక చేయాలనుకుంటే దానికి సంబంధించిన లాస్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి కూడా ఛాలెంజ్ ఏంటంటే ధనహీనత, ధనం లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి మీరు చూసుకుంటే చాలా మిక్స్డ్గా ఉంటుందండి. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చాలా విషయాల్లో అనుకూలంగా ఉంది, చాలా విషయాల్లో ప్రతికూలంగా కూడా ఉంది. ఫస్ట్ వీళ్ళకి అనుకూలంగా ఎక్కడ ఉందంటే ధనలాభం చూపిస్తుంది, సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటాయి, ధనలాభం చక్కగా ఉంటుంది, ఐశ్వర్యవంతంగా కూడా ఉంటారు. అయితే వీళ్ళకి ఎంత పాజిటివ్గా ఉందో అంత ఛాలెంజింగ్ ఉండే సిచ్యువేషన్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఫస్ట్. వీళ్ళకి ఏం చెప్తారంటే మృత్యు భయం, నాశనం, ధనహీనత. ఎంత ధనం అయితే వస్తుందో, ఎంత ఉన్నా కానీ వాళ్ళకి అంతకుముందు చేసిన అప్పుల వల్ల ఏదైనా ఇంకా ధనం చాలలేదని ఒక ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. ఫిబ్రవరి సెకండ్ వీక్లో వీళ్ళకి నాశనం, అంటే వాళ్ళు అంతకుముందు ఏదైనా ప్లాన్ చేసుకున్నా, లేదంటే ఏదైనా అచీవ్మెంట్ చేసుకున్నా, ఏదో సంథింగ్ రావాలని ఒక ప్లానింగ్తో ఆశతో ఉన్న వాళ్ళకి అవి రాకుండా నిరుత్సాహపరిచే సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మృత్యు భయం అంటారు. అంటే వీళ్ళకి ఏదో సమ్ హెల్త్ కాంప్లికేషన్స్, లేదంటే ఒక ప్రాజెక్ట్ పెట్టుకోను ఇది అవుతుందో లేదో అని చెప్పేసి భయం పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది ఒక క్రైసిస్ వస్తుంది వాళ్ళకి.